శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము జనవరి నెల ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు ఏ రకంగా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. గోచర గ్రహస్థితి ఆధారంగా ఈ రాశి ఫలాలు నిర్మితం చేయడం అయితే జరిగింది. అలాగే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో మీ జాతకంలో చంద్రరాశి ఆధారంగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మరీ స్పష్టంగా ఈ నెల ఎలా ఉంది, అదే రకంగా ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకుంటే అయితే మీ జాతకం లోపల దశ, అంతర్దశ, గ్రహస్థితి ఆధారంగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇక ఇంకో విషయం ఏంటంటే ఎవరైతే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు కుదిరినట్లయితే షేర్ చేయడం కూడా ప్రయత్నించండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ రాశి ఫలం లోపల నేను ఏవైతే మీకు పరిహారాలు చెప్పబోతున్నానో ఈ పరిహారాలు ప్రతిరోజు మీరు తప్పకుండా చేయండి. ఏదో రెండు రోజులు మనం ఈ పరిహారాలు చేసాము, తర్వాత ఎలాంటి ఫలితం దక్కలేదంటే అది అంత తొందరగా అయితే దక్కదు కాదు కూడా. కాబట్టి నేను ఈ చెప్పబోయే పరిహారాలు ఏవైతే ఉన్నాయో అందులో ఒక్క రూపాయి కూడా మీది ఖర్చు అస్సలు అవ్వదు. కేవలం మీ సమయం ఖర్చు తప్పకుండా అవుద్ది. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు కొన్ని కావాలంటే కొన్ని ఖర్చులు పెట్టాల్సింది. నేను కేవలం మీ సమయం అడుగుతున్నాను, మీ డబ్బు అసలు నాకు వద్దు. కేవలం మీరు సమయం కేటాయించండి భగవంతుని కోసం, మీ జీవితం తప్పకుండా మారిపోద్ది. ఇక చూసుకున్నట్లయితే ప్రస్తుత గ్రహస్థితి కనుక గమనించండి. మేషరాశిలో దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు. అలాగే అదే రకంగా కేతు కన్యారాశిలో ఉండబోతున్నాడు. బుధుడు అదే రకంగా శుక్రుడు వృశ్చిక రాశి లోపల ఉండబోతున్నాడు. మీరు గమనించండి, బుధుడు సెవెంత్ జనవరి వరకు వృశ్చిక రాశిలో ఉండబోతున్నాడు. దాని తర్వాత మళ్ళీ dhanussu రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. అని రవి అదే రకంగా కుజుడు dhanussu రాశి లోపల ఉండబోతున్నారు. శనిదేవుడు కుంభరాశిలో ఉండబోతున్నాడు. ఇక రాహు మీన రాశి లోపల అయితే ఉండబోతున్నారు. అన్ని గోచర గ్రహస్థితి. ఇంకో విషయం ఏంటంటే గోచరంలో కొన్ని గ్రహ యోగాలు నిర్మితం అయ్యాయి. అందులో ప్రత్యేకంగా ఏంటంటే శనితో పాటు ప్రత్యేకంగా బుధుడు అదే రకంగా శుక్రుని కేంద్ర సంబంధం అయితే ఉండబోతుంది. ఈ బుధుడు శుక్రుని పైన శని సంబంధం ఉండడం వల్ల, దాంతో పాటు రాహు సంబంధం కూడా ఉండడం వల్ల ఎంతో కాస్త శుక్రునికి సంబంధించింది అదే రకంగా బుధునికి సంబంధించిన ఏదైతే వ్యాపారం ఉందో, లైక్ that మీకు చెప్పాలంటే రాజకీయ క్షేత్రాలు కావచ్చు, సినీ కళాకారులు కావచ్చు, సినీ క్షేత్రం కావచ్చు, ఇలాంటి క్షేత్రాల లోపల రాబోయే రోజుల్లో సమయం అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. ఏదో చిన్న చిన్న ఘటనలు, పెద్ద పెద్ద ఘటనలు కూడా అవుతాయి. కానీ ఈ జనవరి లోపల సినీ కళాకారుల నుంచి అదే రకంగా రాజకీయ క్షేత్రాల నుంచి ఇబ్బంది తప్పకుండా అవుద్ది. ఎందుకు అలా అంటే మరి గట్టిగా బలంగా ఎందుకు చెప్తున్నా అంటే ఈ బుధుడు గోచరంలో వక్రగతిలో ఉన్నాడు. కానీ శుక్రుని వెంట ఉండడం వల్ల దీన్ని లక్ష్మీనారాయణ యోగం అయితే అంటారు. కానీ లక్ష్మీనారాయణ యోగం పైన రాహు అదే రకంగా శని పాప గ్రహాల సంబంధం ఉండడం వల్ల ఇది ఎంతో కాస్త రాజయోగం భంగం చేసే అవకాశం కూడా చాలా బలంగా అయితే ఉండబోతుంది.
నెక్స్ట్ పాయింట్ ఏంటంటే దేవగురు బృహస్పతి అదే రకంగా కుజుని సంబంధం నవమ పంచమ యోగం, అందులో రాశి పరివర్తన యోగం. అంటే మేషరాశిలో దేవగురు బృహస్పతి, దేవగురు బృహస్పతి రాశి లోపల కుజుడు ఉండడం వల్ల ఇది ప్రత్యేకంగా పరివర్తన యోగం అంటారు. ఈ పరివర్తన యోగం కొన్ని రాశులకు చాలా అద్భుతంగా అయితే ఉండి తీరుతుంది. కానీ మీ వారి మీకోసం ఎలా ఉండబోతుందో అది వేరే. కాబట్టి ఈ గ్రహస్థితి, గ్రహ యోగాలు ప్రతి ఒక్క వ్యక్తికి వేరే వేరేలా ఫలితాలు తప్పకుండా ఇస్తుంటాయి. ఇప్పుడు మీ రాశి కోసం ఈ గ్రహస్థితి, ఈ రాశి ఫలాలు ఈ పదిహేను రోజులు ఎలా ఉండబోతున్నాయి తెలుసుకుందాం. dhanussu Rasi. dhanussu Rasi వారికి కనుక గమనించినట్లయితే ప్రస్తుత ఈ సమయకాలం dhanussu Rasi లోపలే రవి అదే రకంగా కుజుడు ఉండబోతున్నాడు. అని ఇంకో పాయింట్ ఏంటంటే dhanussu Rasi వారికి పంచమాధిపతి రాశి లోపల ఉండడం, భాగ్యాధిపతి రాశిలో ఉండడం, ఇక రాశాధిపతి పంచమ స్థానంలో ఉండడం, ఇది చాలా అద్భుతమైన యోగం. అంటే ధర్మ త్రికోణ స్వామి ధర్మ త్రికోణ స్వామి క్షేత్రాల్లోనే ఉండడం వల్ల రాబోయే రోజుల్లో dhanussu Rasi వారు ధార్మిక క్షేత్రాల్లో, ఆధ్యాత్మిక క్షేత్రాల్లో జీవితం పట్ల ఒక మంచి స్థాయి లోపల ముందుకు వెళ్ళాలనుకున్న వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళకి ఈ సమయం ఎంతో కాస్త మంచి యోగం అయితే తీసుకురాబోతుంది. ఒక భయం, ఒక గొడవలు, అనవసరమైన విషయాల గురించి అయితే పూర్వం జరిగిన ఖర్చులు ఏవైతే ఉన్నాయో దాని నుంచి మీరు బయటపడే అవకాశం చాలా బలంగా అయితే ఉండబోతుంది. ఇక రవి అదే రకంగా కుజుడు రాశిలో ఉండడం వల్ల పాయింట్ ఏంటంటే ఎంతో కాస్త ఆరోగ్య సమస్యలు తప్పకుండా ఉండబోతున్నాయి. ఎందుకంటే ఈ ఆరోగ్య సమస్యలు ప్రత్యేకంగా మీకు వేరే వేరేలా అవుతుంటుంటాయి. అంటే వేరే వేరేలా అంటే అది ఏదో కాదు, ఏదో ఒక రకం కాదు. ఎందుకంటే ఇప్పుడు ఆరోగ్యపరంగా dhanussu Rasi వారికి అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. దాని లోపల మీ ధనస్థానం ఏదైతే ఉందో ఇది పాపకర్తరి యోగం, కుటుంబ స్థానం పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల కుటుంబ పరంగా చిన్న చిన్న మతభేదాలు, క్లేశాలు, తప్పులు అవుతుంటాయి. కానీ దీని ప్రభావం కార్యక్షేత్రం చాలా బాగానే ముందుకెళ్ళ ముందుకు తీసుకెళ్తబోతున్నారు. అంటే కార్యక్షేత్రాల లోపల మీకు పేరు, పదవి, ప్రతిష్ట, ప్రఖ్యాతలు అవి ఉంటాయి, దాని గురించి ఇబ్బంది లేదు. కానీ కుటుంబ సభ్యులతో పాటు ఎంతో కాస్త ప్రాపర్టీ వల్ల కావచ్చు, అనవసరమైన విషయాల వల్ల కావచ్చు, లేకపోతే గతంలో ఏదో ఎప్పుడో జరిగిన విషయాల గురించి గొడవలు ఇప్పుడు రాబోయే రోజుల్లో మొదలయ్యే అవకాశం కూడా ఉండబోతుంది. అది వదిలేయండి. షేర్ మార్కెట్ లోపల ఆలోచించకుండా ఎలాంటి పరిస్థితి లోపల అస్సలు డబ్బు నివేశ చేయకండి. అండ్ రాశి నుంచి ద్వాదశ స్థానంలో బుధుడు అదే రకంగా శుక్రుడు ఉండడం వల్ల ఏదైనా మీరు ట్రావెలింగ్ చేయాలనుకున్నా కూడా ట్రావెలింగ్ చేయండి, పర్వాలేదు. ఆరోగ్యం సరి చూసుకుని ట్రావెలింగ్ చేయండి. ఎలాంటి విషయాల లోపల అస్సలు ఆరోగ్యపరంగా రిస్క్ అయితే అస్సలు తీసుకోకండి. రిస్క్ కనుక మీరు తీసుకోలేతే ఎంతో కాస్త ఇబ్బంది తప్పకుండా మీరు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. లాభాధిపతి రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల ఖర్చులు రాబోయే రోజుల్లో చాలా బీభత్సంగా చాలా ఎక్కువ అయితే ఖర్చులు కాబోతున్నాయి. ఖర్చులు చాలా పెరగబోతున్నాయి. ఎందుకంటే లాభాధిపతి పైన శని ధనాధిపతి దృష్టి సంబంధం ఉండడం వల్ల ఎంత ఖర్చులు పెరుగుతాయో అదే విధంగా ఇన్కమ్ సోర్స్ కూడా నిలబడబోతుంది. ఎంత ధన ఖర్చు అయిపోతుందో అంతవరకు ఆ రకంగా డబ్బు కూడా రాబోతుంది, అందులో డౌట్ లేదు. కానీ డబ్బు మీ దగ్గర ఆగదు, అది కాస్త ఇబ్బంది విషయం. రాశి నుంచి చతుర్థ స్థానంలో రాహు ఉండడం వల్ల ప్రత్యేకంగా ఏంటంటే మీరు ఒకటి చెప్తుంటారు, కుటుంబంలో వేరే వేరేలా అర్థం చేసుకుంటారు. అంటే ఒక చెప్ ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే మీరు చెప్పాల్సిన విషయం చాలా బాగానే చెప్తారు, కాదనట్లేదు.
కుటుంబ వ్యక్తులు ఏవైతే ఉన్నారో అది మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోరు. మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్ల కాస్త స్ట్రెస్, కాస్త మనసులో ఏదో ఒక రకమైన కాస్త అజ్ఞాత భయం ఇది పెరుగుతుంటుంటది. రాశి నుంచి పంచమ స్థానంలో దేవగురు బృహస్పతి సంబంధం, దేవగురు బృహస్పతితో రాశితో సంబంధం ఉండడం వల్ల ఇది చాలా మంచి యోగం. అంటే గోచరం లోపల ఏదైనా చెడు కీలాలు ఉన్నా కూడా దేవగురు బృహస్పతి మిమ్మల్ని కాపాడే అవకాశం చాలా బలంగా అయితే ఉండబోతుంది. ఎందుకు అలా అంటే భాగ్యాధిపతి సంబంధం రాశి పైన ఉండడం వల్ల ఇది చాలా అదృష్టమైన యోగం. అదృష్టమైన యోగం ఉన్నా కూడా కాస్త చూసుకొని నడుచుకున్నట్లయితే మరీ చాలా బాగుంటది. తొందరపాటు చేయకూడదు. కోపం కోపంలో ఎలాంటి ఏదైనా నిర్ణయాలు కనుక నిర్ణయాలు కనుక తీసుకున్నట్లయితే అది ఎంతో కాస్త మీ భవిష్యత్తు పట్ల కాస్త మీకు ఇబ్బంది కలిగించే అవకాశం అయితే ఉండి తీరుద్ది. కాబట్టి అలాంటి సమయం లోపల జాగ్రత్తగా ఉంటేనే బాగుండగలుగుతారు. ఇంకో విషయం కనుక గమనించినట్లయితే కార్యక్షేత్రాల లోపల కేతు సంబంధం ఉండడం వల్ల, ఈ కేతు అదే రకంగా శని షష్టాష్టక సంబంధం ఉండడం వల్ల ఇక్కడ ధనుసు రాశి వారి కార్యక్షేత్రాలు ఏంటంటే మీరు చేసిన ప్రయత్నం ఏదైతుందో చాలా చక్కగా చాలా బాగానే చేస్తున్నారు. కానీ మీ పక్కన ఎవరైతే ఉన్నారో సాటి ఉద్యోగస్తులు వాళ్ళు మిమ్మల్ని అంత ముందుకు రానివ్వట్లేదు. వాళ్ళు మిమ్మల్ని అంత ముందుకు రానివ్వట్లేదు అని మీరు చేసిన పనికి క్రెడిట్ వేరే వాళ్ళు దోచుకోపోవడం వల్ల మీరు చేసిన పని కూడా మీ పని పట్ల విశ్వాసం కూడా పోయే అవకాశం అయితే ఉండబోతుంది. ఎవరైతే ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నిస్తున్నారో వాళ్ళు ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నించండి, కానీ ఈ నెలలో కాదు. మీ ప్రయత్నం కనుక చాలా బలంగా ఉన్నట్లయితే ఏప్రిల్ మే లోపల సక్సెస్ పరిపూర్ణంగా అయ్యే అవకాశం అయితే బలంగా ఉండబోతుంది. ఇంకో పాయింట్ ఒక విషయం తెలుసుకోవాల్సిందంటే రాశి నుంచి ప్రత్యేకంగా శుక్రుడు ద్వాదశ స్థానంలో షష్టాధిపతి ఉండడం వల్ల ఏంటంటే ఇత పూర్వం ముందు నుంచి మీరు ఏదైనా ఎవరి దగ్గర డబ్బు తీసుకున్నట్లయితే వాళ్ళ డబ్బు తిరిగిచ్చే అవకాశం అయితే బలంగా ఉండబోతుంది. మళ్ళీ డబ్బు అప్పు చేస్తారు, కాదనట్లేదు, మళ్ళీ అప్పు చేస్తారు, మళ్ళీ అప్పు తీరుస్తారు. కానీ మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉన్నట్లయితే ఆ డబ్బు ఎంతో కాస్త మునిగిపోయే అవకాశం అయితే బలంగా ఉంది. మీరు ఇచ్చిన డబ్బు మునిగిపోయే అవకాశం అయితే చాలా బలంగా ఉంది. కానీ మిగతా పూర్వం మీరు ఏదైనా అప్పు చేసినట్లయితే అప్పు తీర్చే అవకాశం కూడా బలంగా ఉంది. కాబట్టి అప్పు చేయండి పర్వాలేదు, కానీ ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే తిరిగి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువ అయితే కనిపించట్లేదు. కాబట్టి ధనుసు రాశి వారికి ఏంటంటే సెవెంటీ టూ పర్సెంట్ బాగానే ఉండబోతుంది. కాస్త ఏంటంటే మీ పట్ల మీరు కాస్త రెస్పాన్స్ తీసుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్క విషయం వేరే వాళ్ళు చూసుకుంటారు అవుద్ది ఇలాంటి గాలిలో మాటలు కనుక మాట్లాడినట్లయితే అది అస్సలు అవ్వదు. ఎందుకంటే రాహుకేతు కేంద్ర స్థానంలో సంబంధం ఉండడం వల్ల మీకు ఇతపురం గుర్తి వచ్చేస్తుంది. ఎందుకంటే ఎలా బ్రతకాలి, ఏం చేస్తే మనం ముందుకు వెళ్ళగలుగుతాం, ఈ జ్ఞానం ఏదైతే ఉందో ఇది మీకు రాబోయే రోజుల్లో మరీ అంత బలంగా పెరిగే అవకాశం అయితే ఉండబోతుంది. తొందరపాటు ఎలాంటి విషయాలు చేయకండి, ఆలోచించకుండా ఎవరికి అస్సలు హామీ ఇవ్వకండి, మాట ఇవ్వకండి. ఒకవేళ ఇంత పూర్వం ఏదైనా మాట ఇచ్చి ఉన్నట్లయితే దాని పట్ల చిన్న చిన్న ఇష్యూలు పెరిగే అవకాశం అయితే ఉండబోతుంది. ప్రతిరోజు నవగ్రహ స్తోత్రాన్ని చదువుకోండి, ప్రతిరోజు విష్ణు సహస్రం చదువుకోండి, అలాగే ప్రతిరోజు ఉదయం శివునికి జలంతో అభిషేకం చేయండి చాలు. ఈ మూడు పరిహారాలు చేయండి ప్రతిరోజు, చాలా బాగుంటారు. అని ముందు ఒక విషయం ఏంటంటే ఏదో చేయడానికి వెళ్ళిన లోపల ఏదో జరిగే అవకాశం కూడా చాలా బలంగా అయితే ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.